హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, స్టార్ సింగర్ కన్నుమూత, సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఒడిశా చలనచిత్ర పరిశ్రమకు ఇది అత్యంత విషాదకర సమయం. ఎందుకంటే ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్ హ్యూమన్ సాగర్ కేవలం 34 సంవత్సరాల చిన్న వయసులోనే కన్నుమూశారు. ఆయన అకాల మరణం ఒడియా చిత్ర పరిశ్రమను మరియు సంగీత అభిమానులను తీవ్ర శోకంలో ముంచెత్తేసింది. ఇక హ్యూమన్ ఇక లేరనే వార్తను ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న హ్యూమన్ సాగర్ నవంబర్ 14న భువనేశ్వర్లోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించడంతో ఆయనను ఐసీయూకి తరలించారు. 3 రోజుల పాటు మృత్యువుతో పోరాడిన అనంతరం హ్యూమన్ సాగర్ సోమవారం నవంబర్ 17వ తారీఖున తుదిశ్వాస విడిచారు. ఆయన మరణానికి ప్రధాన కారణం మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్గా నివేదించబడింది. ఇక హ్యూమన్ సాగర్ ఒడియా సినిమాలో అత్యంత ప్రజాదరణ పొందిన గాయకులలో ఒకరు. ఆయన మరణం పరిశ్రమకు తీరని లోటు. ఆయన అద్భుతమైన గాన ప్రతిభకు నిదర్శనం ఆయన వాయిస్ ఆఫ్ ఒడిశా సీజన్ 2 విజేతగా నిలవటం. తన కెరియర్లో అనేక మధురమైన పాటలు పాడిన ఆయన ఎప్పటికీ కూడా సంగీత ప్రియుల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతారు. ఈ విషాద సమయంలో ఆయన అభిమానులు మరియు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా నివాళులు అర్పిస్తున్నారు. ఈ విషాద సమయంలో హ్యూమన్ సాగర్ తల్లి షెఫాలి తీవ్ర ఆరోపణలు చేశారు. తన కుమారుడి ఆరోగ్యం బాగా లేకున్నా అతని మేనేజర్ బలవంతంగా ప్రదర్శన ఇప్పించారని ఆమె ఆరోపించారు. ఒక స్టేజీ షో జరుగుతుండగా శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది తలెత్తి ఆసుపత్రికి తరలించారని కూడా వార్తలు వచ్చాయి. ఇక ఈ ఆరోపణలు హ్యూమన్ మరణం చుట్టూ మరింత విషాదాన్ని, చర్చను రేకెత్తిస్తున్నాయి.